అందరికీ నమస్కారం. కడప జిల్లాలో కడప జిల్లా రాయలసీమ అంతా మా అడ్డా అని చెప్పని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రశాంతంగా ఎన్నికలు జరగకోకుండా రిగ్గింగులు చేస్తూ మీరు రాయలసీమని కడప జిల్లాని ఏ విధంగా ఎన్నికలు నిర్వహించేవారో ఇవాళ రాష్ట్రంలో ప్రజలు కానీ, ముఖ్యంగా కడప జిల్లా వాసులు కానీ, రాయలసీమ జిల్లా వాసులు కానీ గమనిస్తూ ఉన్నారు. మొట్టమొదటిసారిగా ప్రజాస్వామ్యబద్ధంగా ఇవాళ ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రోజున అక్కడ పులివెందుల అదే ఒంటిమిట్ట సంబంధించినటువంటి స్థానిక ఎన్నికలు జరిగితే ప్రజలందరూ కూడా బయటకు వచ్చి మేము స్వేచ్ఛగా ఇన్ని సంవత్సరాల తర్వాత మేము ఇక్కడ ఎన్నికలకి బయటకు వచ్చి ఓటేసామని చెప్పని ఆనందంతో ఇవాళ గడిచినటువంటి రెండు రోజుల నుంచి కూడా ఆ ప్రాంత ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. నిజమైనటువంటి ప్రజాస్వామ్యం ఏ విధంగా ఉందన్న సంగతి ఇవాళ ఈ రెండు ఎన్నికల ఉప ఎన్నికల ద్వారాగా తెలుస్తూ ఉన్నాయి. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి నా అడ్డా ఇదని చెప్పని మీరు ఏదైతే గతం నుంచి కూడా అక్కడ ప్రాంతంలో రిగ్గింగ్ జరుపుకుంటూ ప్రజలకి ఎక్కడ ఎటువంటి ఇబ్బందుల పాలు చేస్తా ఉన్నారు అన్న సంగతి, ఎంతమందిని మీరు నిర్బంధిస్తా ఉన్నారు అన్న సంగతి ఇవాళ జగన్మోహన్ రెడ్డి తెలుసుకోవాలని చెప్పని తెలియజేస్తా ఉన్నా. కనీసం ఆ ఎన్నికల్లో వాళ్ళకి డిపాజిట్స్ కూడా కోల్పోయినటువంటి పరిస్థితికి వచ్చారంటే జగన్మోహన్ రెడ్డి ఎడల, వైఎస్ఆర్ పార్టీ ఎడల, ఆ యొక్క జిల్లాల్లో వైఎస్ఆర్ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ చేస్తున్నటువంటి అరాచకాలు, దోపిడీలు ఏ విధంగా ఉన్నాయి అన్న సంగతి దీనికి నిదర్శనం అని చెప్పని తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటిసారి మేమంతా బయటకు వచ్చి ప్రజాస్వామిక ఓటు వేసామని చెప్పని ఇవాళ ప్రజలందరూ కూడా ఆనందోత్సవాలతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారంటే దాన్ని చూసి జగన్మోహన్ రెడ్డి సిగ్గుపడాలని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఓటమిని అంగీకరించాలి, ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తనను తిరస్కరిస్తా ఉన్నారని చెప్పే సంగతి జగన్మోహన్ రెడ్డి దాన్ని వాస్తవాన్ని ఒప్పుకోకుండా ఇవాళ ప్రజాస్వామ్యకు వ్యతిరేకంగా జరిగే ఎన్నికలని చెప్పని మాట్లాడుతూ ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, నువ్వు చంద్రబాబు నాయుడు గారిని నీకు ఆఖరి ఎన్నికలంట, నరకానికి పోతాను అని చెప్పని ఈ రోజుని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇవాళ నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేల రూపాయలు చేసిన పరిస్థితి ఉంది. మహిళలందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు ఇవాళ ఉచితంగా సంవత్సరానికి మూడు బండ్లు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రైతు సోదరులకి నిన్న కాక మొన్న రైతు భరోసా అందరూ కూడా రైతులకు అన్నదాత సుఖీభవ పేరు మీద ఏడు వేల రూపాయలు ఇవాళ ఇస్తున్న పరిస్థితి ఉంది. రేపు పొద్దున్న అందరికీ కూడా ఇవాళ మహిళలందరికీ కూడా ఉచితంగా కూడా బస్సులు ప్రయాణం చేస్తా ఉన్న పరిస్థితి ఉంది. పేదవాడికి పట్టెడు అన్నం పెడితే పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నువ్వు పంతొమ్మిది ఇరవై నాలుగు కాలంలో నువ్వు పేదవాడికి పెట్టేట అన్నాన్ని కూడా నువ్వు వాళ్ళు క్యాన్సిల్ చేసి అన్నా క్యాంటీన్లు కూడా మూపించినటువంటి గనుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఇవాళ అందరికీ కూడా చంద్రబాబు నాయుడు గారు చేదోడు వాదోడుగా ఉంటూ తల్లికి వందనం, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తల్లికి వందనం ఇచ్చి వాళ్ళ పిల్లలందరినీ కూడా చదివిస్తున్న పరిస్థితి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసుకుంటూ వస్తూ ఓ పక్కన అభివృద్ధిని సంక్షేమాన్ని కలుపుకెళ్తున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కానీ నరకానికి వెళ్ళవలసి వస్తే చంద్రబాబు నాయుడు గారు కాదు, జగన్మోహన్ రెడ్డి మొదటి ప్లేస్ లో ఉంటాడు. ఆయన వెనకాల వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎవరైతే ఇవాళ మద్యం స్కామ్ కానీ, లిక్కర్ కానీ, లేకపోతే మైనింగ్ కానీ ఏదైతే కనుక దళారులు ఉన్నారో వాళ్ళు ముందు నరకానికి వెళ్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మొట్టమొదటిసారి తండ్రిని అడ్డు పెట్టుకుని నువ్వు ఆనాడు నీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక లక్షల కోట్లు దోసుకుని పదహారు నెలల పాటు జైల్లో ఉండొచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా ఈ రోజు మద్యం స్కామ్ తోటి ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం అన్ని కూడా దోసుకుతున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా తల్లికి చెల్లికి కూడా న్యాయం చేయకుండా ఆస్తంతా కూడా కాజేసి విజయలక్ష్మి గారు కానీ శర్మిల గారు కానీ ఇవాళ రోడ్డు మీద పడేసినటువంటి వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి. మరొక చెల్లి నీ సొంత చిన్నాన్ని వివేకానంద రెడ్డిని చంపించిన వ్యక్తి ఇవాళ జగన్మోహన్ రెడ్డి. ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని దోసుకు తింటే ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా నీకు పదకొండు సీట్లకే పరిమితం చేసి రాష్ట్రాన్ని నుంచి నీ వెళ్ళగొట్టే విధంగా నిన్ను రాష్ట్రాన్ని నుంచి ఒక రకంగా బహిష్కరించినట్టుగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ చేస్తే ఇన్ని తప్పులు చేసిన వ్యక్తి మొట్టమొదటిసారిగా నువ్వు నరకానికి వెళ్తావో ఆంధ్ర రాష్ట్రం కోసం తప్పిస్తూ అభివృద్ధిని సంక్షేమాన్ని కూడా ఓ పక్కన రెండు కళ్ళులాగా చూసుకుంటూ అమరావతి రాజధానిని పూర్తి చేసుకుంటూ పోలవరాన్ని పూర్తి చేసుకుంటూ ఈ రాష్ట్రంలో ఆర్థిక లోటు ఉన్నప్పటికీ కూడా పది లక్షల కోట్ల రూపాయలను అప్పులు చేసినప్పటికీ కూడా ఆ అప్పులన్నింటికి అధిగమించి ఇటు అభివృద్ధిని సంక్షేమాన్ని చేసుకుంటూ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చుకుంటూ సూపర్ సిక్స్ కానీ మిగతా విషయాలను చేసుకుంటుంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నరకానికి వెళ్తారన్న సంగతి ఒక్కసారి నువ్వు గమనించుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్తా ఉన్నా. ఆల్రెడీ నువ్వు వెళ్ళేది అక్కడికే కాబట్టి పదహారు నెలల పాటు జైల్లో ఉండొచ్చావు, ఒక తండ్రిని చంపించావు, ఇద్దరు చెల్లెలు రోడ్ల మీద పడేసావు, ఈ రాష్ట్రంలో మహిళలందరినీ కూడా అన్యాయానికి గురి చేసావు, దళితుల మీద దాడులు చేపించావు, హత్యలు చేపించావు, అత్యాచారాలు చేపించావు. కాబట్టి ఆ ఉసురంతా ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా నీకు కొట్టింది కాబట్టి ఇవాళ నీకు పదకొండు సీట్లతో కూర్చున్నావు. ఇది మర్చిపోయి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం దేశ విదేశాలు వెళుతూ అనేక పరిశ్రమలు తీసుకొచ్చి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని స్థాపించి అందరికీ కూడా ఉద్యోగ కల్పన చేయాలి, ఆంధ్ర రాష్ట్రానికి ఆర్థిక వనరులు పెంచాలని చెప్పని నిత్యం తపన పడుతున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముఖ్యమంత్రి పదవి కొత్త కాదు. నువ్వు ఒక్కసారి చేసే మూలం కూర్చున్న పదకొండు సీట్లతోటి నాలుగు సార్లు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి అరాచక పాలన చేశావో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా నువ్వు దోసుకు తిన్నావో ప్రజలందరూ చూశారు. వాళ్ళ అందరి యొక్క ఉసురుతోటి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో నరకానికి వెళ్తావో, శాశ్వతంగా నీ మీద ఉన్న కేసులన్నీ కూడా ప్రూవ్ అయిన తర్వాత చంచలగూడ జైలుకి మళ్ళీ వెళ్తావో ఒక్కసారి నువ్వే డిసైడ్ చేసుకో. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో ఓడిపోయింది కాకుండా ప్రజాస్వామ్యబద్ధంగా మొట్టమొదటిసారిగా చంద్రబాబు గారి నాయకత్వంలో ఇవాళ అక్కడ ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగితే దానికి చూసుకుని నువ్వు నరకానికి పోతావు. చివరి ఎన్నికలు అంటున్నావు, ఎవరికి చిన్న ఎన్నికలు ప్రజలు డిసైడ్ చేస్తారు. చివరి ఎన్నికలు అయితే కనుక ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి పీఠాన్ని ఎవరెవరు, నువ్వు ఒక్కసారి చేసేసరికి పదకొండు సీట్లు పరిమితం చేసి ఇంటికి పంపించారంటే ఎవరికి చివరి ఎన్నికలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ, అదేవిధంగా మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ మీరు ఏ విధంగా పేలాపన చేస్తా ఉన్నారో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్క సంవత్సరంలోనే దాదాపుకి ఇచ్చిన హామీలన్నీ కూడా తొంభై శాతం పూర్తి చేసుకుని ఇవాళ ఎన్డీఏ కూడా ముందుకెళ్తుంది. కానీ నువ్వు నీకు ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నువ్వు నెరవేర్చలేక ఇవాళ మూలం కూర్చున్నావు. ఇద్దరు పిల్లలకి అమ్మఒడి వేస్తానని చెప్పని ఒకరికే ఇచ్చావు. రైతులకి పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెప్పని నువ్వు వేస్తానని చెప్పని చెప్పి తల్లికి వందనం మోసం చేసావు. మద్యపాన నిషేధం చేస్తానని చెప్పని ప్రజలను మోసం చేసి చీపు లెక్కరు తక్కువ నాణ్యత తీసుకొచ్చి ఇవాళ రాష్ట్రంలో అనేక మంది చనిపోతా కారణంగా నువ్వు కాబట్టి నరకానికి వెళ్ళేది నువ్వు. తిరిగి మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే విధంగా పకటకల కనకు రాష్ట్ర ప్రజలందరూ కూడా నిన్ను గుర్తించారు. ఐదు సంవత్సరాలు నిన్ను గుర్తించి మూలం కూర్చోబెట్టారు. కాబట్టి ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, మా నాయకుడి గురించి కానీ ఎన్డీఏ కుటుంబం మాట్లాడతాకి నీ ఏ మాత్రం కూడా అర్హత లేదన్న సంగతి ఒక్కసారి గుర్తుపెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం తప్పించబడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు ఎలా ఉన్నారు? నువ్వు తల్లిని, చెల్లిని, చిన్నాన్ని కూడా రోడ్ల మీద పడేసి అన్యాయం చేసిన వ్యక్తి నువ్వెలాగున్నావు సంగతి పైన భగవంతుడు చూస్తా ఉన్నాడు. నువ్వు వెళ్తావో నరకానికి, చంద్రబాబు గారు వెళ్తారో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా భవిష్యత్తులో మరీ తేలుస్తారు. ఇవాళ ఏదైతే పులివెందుల కానీ ఒంటిమిట్ట కానీ ఏవైతే జరిగిన ఎన్నికలు, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు ఇవాళ సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, సొసైటీ ప్రెసిడెంట్లు కానీ అదే విధంగా వన్ సైడ్ ఎన్నికలు జరుగుతాయి. ఆ రెండు చోట్ల జరిగినటువంటి ఎన్నికలే దీనికి నిదర్శనం. ఇవాళ వైకాపా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా ఎక్కడ కూడా పోటీ చేయకోకుండా పారిపోతారో కాసుకో జగన్మోహన్ రెడ్డి ఖబర్దారని చెప్పని కూడా ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డికి హెచ్చరిస్తా ఉన్నా.